వచ్చిందమ్మ వయ్యారి, రోజు పొద్దుగాలనే వస్తుంది. ఎందుకు వస్తుంది?
పని లేదు.
గొర్రెయుడు గొర్రె. పని లేకుండా మనసును పట్టదు పొద్దుగాల.
మనసును పట్టని నాకు ఇంకొకరు కూడా చెయ్యాలి. నాకు అట్టి అలా అట్టి కూర్చుంటే కూడా నాకు కోపం బాగా.
మా గుండు మేము కూరడుతున్నాం, మా గుండు బాస్ చిన్నాం.
ట్రై చేస్తురానాక
అవును,
నువ్వు ఫేమస్ అవుతున్నావే ఆ కుక్కలకు కొట్లాట పెట్టిన డైలాగ్ తోని.
అవునా? లైక్
లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి.
ఇది వచ్చే పని పొద్దుగాల ఏడింటికి క్లాస్ ఇదే ఫస్ట్ టైం. సో ఇవాళ మేమైతే బోనాలు తీయడానికి వేరే ఊరికి పోతున్నాం పోషమ్మ దగ్గరికి. అందుకే మా అమ్మ లేవుర్రి లేట్ అయితే లేవుర్రి, మళ్ళీ ఎండకు పోతే చిన్నపిల్లలు వస్తారు, అన్నాలు లేట్ అయితే కూర లేట్ అయితే అన్నీ లేట్ అయితే ఆకలి చల్లగా అంటే లేపుతుంది. పొద్దుగాల లేవంగానే ఏదో ఒక పని పెట్టుకుంటుంది మా అమ్మ. పని లేకుంటే మనసున పట్టదు కానీ నీకు, పని లేకుండా మనసున పట్టదు పొద్దుగాల.
మనసును పట్టని నాకు ఇంకొకరు కూడా చెయ్యాలి. నాకు అట్టి అలా అట్టి కూర్చుంటే కూడా నాకు కోపం బాగా. అలా అట్టి కూర్చుంటే కూడా నాకు కోపం బాగా.
చెయ్యం.
చేయకుంటే వండుండ్రి. ఈ రోజు చేస్తారు, ఇవాళ ఒక్కరోజు మీరు చెయ్యరు అని నేను బాధపడాలి. రోజు నాలుగింటికి లేస్తేనే పదింటి దాకా వండి లేస్తా, లేపంగా లేపంగా
అవును మరి ఇది కరెక్ట్.
మీరు చాయ్ పెట్టి లేపి లే లే అన్న వాళ్ళు లేస్తా.
పోతు లేచి తాగుతున్నావు నువ్వు, అసలు నీకు పని సాతన అవుతుందమ్మా.
గదే పని. అదా.
సో మా అమ్మ ఇక్కడ కుమ్మరమ్మలు ఉంటారు, వాళ్ళకి చెప్తే ఆ తాత పొద్దుగాల నేర్చిపోయిండు. ఆడ నల్ల పోషమ్మ ఇంకా ముత్యాల పోషమ్మ అమ్మ, రెండు పోషమ్మలకి రెండు బోనాలకి. గల్ల గురిగిలు ఎందుకు
ఒకటి తిరుపతి దేవునికి మొదలు పెట్టాలి, ఒకటి బుగ్గల పోషాకు.
అంటే ఏడ పెడతావు? ఇంట్లో పెట్టి మొదలు పెడతావా?
ఇవాళ
అంటే రోజు పైసలు ఇస్తావా?
రోజు అవుతాం వారం వారం.
ఓకే. ఇవేంటి?
ముత్యాల పోషాకు, నల్ల పోషాకు, మన ధరంపూరి పోషాకు. అవి రెండు గుర్రాలు.
రెండు గుర్రాలు గొంతుకలు. మా అమ్మ గొంతు నొత్తుందని ఎప్పుడో చెప్తే మొక్కిందట, గొంతు పెడుతూ గుర్రాలు. టకటక ముఖం కడుక్కుంటా.
ఇవేంటి అంటే ఇప్పుడు ఉన్న చూడు ఇవి గల్ల గురిగిలు. మళ్ళీ మనం బుగ్గల పోషం అక్కడికి పోతాం చూడు,
మళ్ళీ పోయేదాకా అది నింపాలన్నట్టు.
గల్ల వేసి ఉంచాలి. మళ్ళీ తిరుపతి పోతాం చూడు, అప్పుడే ఆ గల్లని ఇప్పాలి.
Okay done.
చెట్టు కొద్ది గురి పెట్టలేదు
బాగా పైసలు ఉన్నాయి నీ దగ్గర, అందుకే ఎగురు పెడుతుంది.
లేవా పైసలు సెట్ అయిపోండి అగా తీసేయమ్మ గది.
వచ్చిందమ్మ వయ్యారి, రోజు పొద్దుగాలనే వస్తుంది. ఎందుకు వస్తుంది?
పని లేదు.
పని లేదు.
ఇదైతే
నేనున్న నాకు నడచినప్పుడు వస్తా, నడరానప్పుడు
సో డ్రెస్ తీసుకున్నా. ఈమె గాజులు చదువుతుంది. ఈ పన్నాలు మా అమ్మ అటుకులు వేసింది. ఇగో ఇది నేను వేసుకుంటా, ఇది మా చెల్లెది ఇది. సో ఇంకా నా గాజులు ఉండే, అందుకే ఇది చూపుతున్నా నేను. నా గాజులు ఇంట్లో మధ్యలో మధ్యలో గ్రీన్ కలర్ గాజులు వేసుకుంటా. ఎస్, బోనాలకైతే రెడీ అయినా పోతున్నాం. ఇలా అందరు ఎటు వేరే ఆటోలో పోతున్నాం. మా పెద్దమ్మ కింద పట్టుకుని సామాన్లు పట్టినాయి అన్ని.
ఇక్కడ ఊకుండి బ్యాగ్ పట్టుకో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
ఓకే, పసుపు ఉప్పు కారం అన్ని పెట్టింది అట్నా.
అన్ని తగిలిందా?
ఏ సమీక్ష మస్తు ఉంది ఇది. ఎన్ని గంటలు తయారైనా గుండె కనబడుతుంది.
ఎనిమిదిన్నరకు లేచి అర్ధ గంట కూర్చున్నాం. ముఖం కడుగు, చాయ్ తాగి స్నానం చేయకన్నా.
చెప్పు మళ్ళీ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మేము బుగ్గారం పోతున్నాం పోచమ్మ కాడికి, బోనాల పండుగ.
ఉడకపోతుంది. ఈ వీడియోలో అయితే మేము నల్ల పోషమ్మకి ఇంకా ముత్యాల పోషమ్మకు బోనాలు ఎట్లా తీసుకుంటాం అనేది అయితే చూపెడతా. సో ఎండ్ వరకు చూసి ఎట్లుందో కామెంట్ చెయ్యూరి. సో వచ్చినాము కూర్చున్నాం. చెల్లి మా మీనా తిక్కనుంటే దాని ఇంటికి కట్టెలు తీసుకొస్తున్నాం బోనం అంటానికి. క్యాకర్రే గుండు మా అమ్మ పోయి అంటూ పెడుతుంది, అంటుకుంటే నన్ను తిడుతుంది. మెల్లగా మెల్లగా అన్ని కవర్లన్నీ లెంకులు ఆడికి వచ్చి ఇక్కడ మా వాళ్ళు పోయి అంటూ పెడతారు. ఏం లేదు, హెల్ప్ చేయాలా? మా పెద్దమ్మ బియ్యం కడుగుతుంది, బోనాల బియ్యం.
ఏంటి కష్టపడేదని నేను ఫ్రెండ్స్ చెప్తున్నా, మెప్పు పొందే వాళ్ళు వీళ్ళు ఫ్రెండ్స్.
ఏంది
ఏం చేయాలి నేను?
గుండు మీద ఎంటికలు పెంచారు ఫ్రెండ్స్. వీడియోగ్రాఫర్, ఆడియన్స్. ఏ లడ్డు లడ్డు బాగా అందంగా ఉంది లడ్డు ఆడ. సో వేరే వాళ్ళ గొర్రెలు, వేరే వాళ్ళ గొర్రెలు, గొర్రెయుడు గొర్రె అందమే. మా మేనత్త అమ్మ అమ్మమ్మ ముచ్చట్లు పెడుతుంటారు.
ఇక బోనాలు వండుడు అయితే స్టార్ట్ చేసినాము. మా సైడ్ అయితే బోనాలు పొయ్యి మీదనే వండుతారు, కట్టెల పొయ్యి మీద. అండ్ బోనాలు మా అమ్మలు చేస్తున్నారు. నేనైతే దేవునికి వేప పూల దండ అల్లుతున్నా. సో మనం బోనం చుట్టూ పెట్టడానికి అండ్ బోనం చుట్టూ వేప పూల దండ పెడతారు ఖచ్చితంగా. సో ఇవి పోషమ్మ తల్లికి మస్తు ఇష్టం అని చెప్పి ఇగో ఇట్లా అయితే అల్లిన.
మేమైతే మస్తు సంవత్సరాల తర్వాత బోనాలు తీసుడు ఇంట్లో దేవునికి, అట్లనే తిరుపతి దేవుళ్ళకి అన్నిటికీ బాగా సంవత్సరాల తర్వాత వేసుకుంటున్నాం. అండ్ నేను ఇంట్లో పెద్ద బిడ్డడం కావడం వల్ల అన్నీ నేనే ముందుండి చేస్తే, సో అన్నీ మా అమ్మ నాతోనే చేపిస్తుంది. సో ఇంట్లో పెద్ద బిడ్డ అంటే నాన్నని రీప్లేస్ చేయడం అన్నట్టు. అండ్ ఇక్కడ పక్కన కనిపించేది మా పెద్దక్క అండ్ మా సొంత పెద్ద బాపు వాళ్ళ పెద్ద బిడ్డ, అందరికంటే అదే పెద్దది మా ఇంట్లో ఆడోళ్ళ దానిలో. అండ్ ఇక్కడనైతే బోనాలు స్టార్ట్ అయినాయి, ఇక ఎత్తుకోవడానికి రెడీ అవుతున్నాము. బోనాలు తీసే ముందు అయితే ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టి బోనాలను లేపుతారు. అండ్ ఆ తర్వాత బోనం ఎత్తుకునేటప్పుడు అయితే మా అమ్మ మస్తు ఏడ్చింది మా నాన్నని గుర్తు చేసుకొని. ఎందుకనంటే మా నాన్న చేయాల్సిన పనులన్నీ నేను చేస్తున్నా అని చెప్పి మా అమ్మ మా అమ్మమ్మ మస్తు బాధతోని ఏడ్చుకుంటానైతే బోనం ఎత్తుకుంది. సో అండ్ ఇంట్లో నాన్న లేకపోతే ఆ సిచ్యువేషన్ చెప్పుకోలేము బయటికి. మా అమ్మ ఏడవడం చూస్తే ఎందుకు అసలు తీసుకోలేము మా ఇంట్లో ఎవరము. అండ్ ప్రతిసారి ఇలాంటివి వచ్చినప్పుడు మా నాన్నని బాగా గుర్తు చేసుకుంటుంది. యాక్చువల్లీ నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే బోనాలు మొత్తం గుడి దగ్గరనే వండేది, కానీ ఇప్పుడు అక్కడ ప్లేస్ లేదు. అసలు అంతమంది జాతరలాగా ఉండే జనాలు. మేమైతే సండే రోజు పోయినాము, అందుకే ఇంకొక దగ్గర అయితే ఒక చిన్న ఫంక్షన్ హాల్ లెక్క కట్టిర్రు. అక్కడ నుంచి సో హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది దేవుని గుడికాకి. సో మేము అక్కడ బోనం వండుకొని సో దప్పుల అక్కడికి వస్తే అక్కడ నుంచి మేమైతే దప్పులతోని బోనాలను దేవుని దగ్గరికి తీసుకుపోతున్నాం. మీకు ఇట్లా మంచిగా ఎగురుకుంటా బోనాలను అయితే తీసుకొని పోతారు. ఎందుకు ఇట్లా దప్పులతోని ఎగురుకుంటే హ్యాపీగా తీసుకుపోతారు అంటే మనం ఎంత హ్యాపీగా దేవుళ్ళకు బోనాలు సమర్పిస్తే అంతే మంచిగా హ్యాపీనెస్ మనకు జరుగుతుందని జనాలంతా నమ్ముతారు. సో మేము కూడా అదే ఫాలో అవుతున్నాం. మా అమ్మ దేవుడిని బాగా నమ్ముతుంది, సో నేను మా అమ్మని నమ్ముతా, అది అన్నట్టు ముచ్చట. అండ్ ఇక్కడ చూడుర్రి, దేవుని చుట్టూ మేమైతే ఐదు ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత అయితే లోపలికి పోతాము. అండ్ అట్లనే ఇక్కడ చూడుర్రి గొర్రెలు కనబడుతున్నాయి కదా, ఆ రోజు అయితే సండే మస్తు అంటే మస్తు జనాలు, అసలు దేవుని లోపలికి పోవడానికి కూడా ప్లేస్ లేనంత. అండ్ నాకైతే బోనం ఎత్తుకున్న తర్వాత అసలు కాళ్ళు ఆగాయి, అసలు ఎక్కడ చిన్న సౌండ్ వచ్చినా కూడా నాకు కాళ్ళు ఆగది. నేనైతే బోనాలు ఎత్తుకొని మస్తు డ్యాన్స్ చేసిన. అండ్ అట్లనే ఇండియాలో ఫ్యామిలీతోని ఈ రోజులైతే అసలు నేను మర్చిపోలేను. ఎందుకనంటే నేను మస్తు ఎంజాయ్ చేసిన. ఒక్కసారి మనం ఇల్లు దాటి వేరే దగ్గరికి పోయినప్పుడే మనకు ఫ్యామిలీ వాల్యూ, అసలు టైం ఎట్లా స్పెండ్ చేయాలి అని మనకు అర్థమవుతుంది. ఇంటికాడ దగ్గర ఉండేటోళ్ళకి అస్సలు అర్థం కాదు, దూరం ఉన్న వాళ్ళకే అర్థమవుతుంది. అండ్ బోనాలతోనైతే మేము లోపలికి పోతున్నాము.
ఇక మీకు ఇంతకుముందు అయితే చెప్పిన కదా, అక్కడ నల్ల పోషమ్మ ఇంకా ముత్యాల పోషమ్మ ఉండే. అట్లనే నా చేతితోటి అయితే నేను నైవేద్యం తీసి పెడుతున్నా. నేనైతే మస్తు బ్లెస్డ్గా ఫీల్ అవుతా, ఎందుకనంటే ప్రతిసారి మా ఇంట్లో ఏ బోనాలైనా బతుకమ్మ అయినా ఏ చిన్న ఫంక్షన్లు అయినా నన్నే మా అమ్మ ముందుండి నడిపిస్తుంది. అప్పుడు నాకు గుర్తొస్తుంది నేను ఇంట్లో పెద్ద బిడ్డను, సో బాధ్యతతో ఉండాలని చెప్పి నేను కూడా అంతే రెస్పాన్సిబిలిటీగా ఉంటా. అండ్ అట్లనే ఇంట్లో జరిగేటివన్నీ నేనే ముందుండి చూసుకుంటా. నేను అవైలబుల్గా లేనప్పుడు సో మా చెల్లెళ్ళు అయితే అన్నీ చూసుకుంటారు అండ్ మా తమ్ముడు కూడా. తర్వాత అయితే మేము మంచిగా దర్శనం చేసుకున్నాము, లోపల నైవేద్యం పెట్టినాము. బయటకు వచ్చి అయితే దేవునికి కొబ్బరికాయ కొడుతున్నాము.
నువ్వు తూ కైకు బాత్ కర్తే అబ్బా.
సో ఇక బోనాలు దేవుని దగ్గరికి తీసుకొచ్చేటప్పుడు అయితే నేను మా అమ్మ బోనం ఎత్తుకున్నాం. అండ్ అట్లనే తిరిగి బోనాలు తీసుకొని పోయేటప్పుడు నేను ఇంకా మా పెద్దక్కనైతే బోనాలు ఎత్తుకున్నాం. సో అట్లా బోనాలు అయితే ఎత్తుకోవచ్చు. ఇక ఇక్కడ చూడుర్రి దేవునికి మొక్కుకున్నారు, ఇట్లా మొక్కులు కూడా చెల్లించుకుంటారు.
ఐదు వందలు ఇవ్వాలి పోషో తల్లికి పేరు మీద.
ఇక బోనాలు అక్కడ పెట్టి దప్పులకు అయితే నేనైతే మస్తు డ్యాన్స్ చేసిన. అట్లనే మా అమ్మమ్మని అమ్మని డ్యాన్స్ చేయించు కూడా నాకు మస్తు ఇష్టము. మా చెల్లెళ్ళతో మా మా అమ్మమ్మ కాసేపు అయితే మస్తు డ్యాన్స్ చేసినాము. మాకైతే ఎక్కడైనా సరే డీజే సాంగ్ మాత్రం మేమైతే కాలాలి, అట్లనే మా చెల్లెళ్ళకి కూడా కాలాలి. అండ్ మాకేం అలవాటు ఉందంటే మేము డ్యాన్స్ చేసేదాకా మా ఇంట్లో అందరు తిని డ్యాన్స్ చేయాలని ట్రై చేస్తాం.
వీళ్ళు ఇక్కడ కూర్చొని ఎంజాయ్ చేస్తే పాప మా అక్కయ్య ఉన్న మా అమ్మ ఈడ కూర వండుతున్నారు చికెన్. ఆనే ఫ్రై అయ్యురే.
ట్రై చేస్తున్నా.
అక్క హాయ్ చెప్పి, నువ్వు ఫేమస్ అవుతున్నావు.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మా గుండు మేము కూరడుతున్నాం, మా గుండు బాస్ చిన్నాము.
ఫ్రై చేస్తున్నా అక్క,
అవును,
నువ్వు ఫేమస్ అవుతున్నావే ఆ కుక్కలకు కొట్లాట పెట్టిన డైలాగ్ తోని.
అవునా? లైక్
లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి.
లైక్ బాగా అయింది.
సరే.
మూత పెట్టిగా.
ఏమైంది కాలేదా అని అక్క? ఎంతసేపే ఆకలి అవుతుంది.
అవుతుంది, ఫైవ్ మినిట్స్.
ఇగో దీనికి సపరేట్ కూర కావాలి, కోడిగుడ్ల కూర వండుతుర్రాడ. ఇటు పక్క మాకు చికెన్. మేము ఇద్దరమేమో వీడియోల గురించి డిస్కషన్ చేస్తున్నాం. ఒక్కటి మంచిది తీయలేము మా తమ్ముడు గాడు వేస్ట్ కాడిచి.
కొంచెం అంటే ఏముంది అక్కడ పక్కకి.
ఇది మేము మంచిగా తీస్తే దీని ఏమో డ్యాన్స్ గుంజుతున్నాం. బొట్టు పోతలేదు నాకు.
పొగ పొగ అటేవో మా వెనక గుడ్డ
పొగ వెనక గుడ్డను లేదు, పొగ ముంగట పెద్ద గుడ్డను ఉంది.
చాలురా.
ఈమె నిన్నటి నుంచి రీల్ చేద్దాం రీల్ చేద్దామని చంపుతుంది. ఎరా చారి ముసలిగుండె కొట్టుకోలే. సో అన్ని రెడీ అయినాయి, తినడానికి కూర్చున్నారు మా చెల్లెళ్ళు అక్కయ్య. అబ్బా అయిందో లేదో ఆలస్యం, తినడానికి కూర్చుండ్రు అయ్యా. పాప మీద కూర్చోలేదు, దీనికి ఆకలి అవుతుంది కానీ అంత అగడు లేదు దీనికి, ఇలా బాగా అగడు. ప్లేస్ కదా కాదా మా ఇద్దరికి. అయ్యో సో పాప మిగిలింది అలా.
వీళ్ళందరూ ఫోన్లు చూడడానికే వచ్చిర్రు ఫ్రెండ్స్.
నేను చూడట్లేదు కదా.
అయ్యో
నాడు
అలాకు చిన్న చిన్న పెద్ద తునకలు ఎర్రి, గీ మేడంకైతే ఎక్కువ ఎర్రి.
నెయ్యే ముక్కలు.
అంజలికి ఇత్తలేవేంది?
కూర.
నీ ప్లేట్ కోసం ఏంటి అందుకే వీడియో స్టార్ట్ చేసిన. గిడై.
అండ్ ఇక చూసిర్రు కదా ఈరోజు ఇది మన వ్లాగు. సో బోనాలు అయితే మస్తు హ్యాపీగా మంచిగా జరిగినాయి. అండ్ ఇట్లా ఫ్యామిలీతోని కలిసి కూర్చొని తినడం, అట్లనే తీర్థాలకు జాతరలకు పోవడం, ముచ్చట్లు పెట్టుకుంటూ నాకైతే మస్తు అనిపిస్తుంది. ఇట్లా జాతరలకు తీర్థాలకు ఫ్యామిలీతోని కలిసి పోవుడు, ఇట్లా ఫ్యామిలీతోని టైం స్పెండ్ చేసుడు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయరు. ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా నా అక్క చెల్లెలు అండ్ నా మరదళ్ళు, మా అమ్మ, మా పెద్దమ్మ అండ్ అక్కడ మా అమ్మమ్మ. సో మీ అందరికి తెలిసే ఉంటుంది నా ప్రీవియస్ వీడియోస్ చూస్తూ ఉంటే. అండ్ అట్లనే ఇన్స్టాగ్రామ్లో నన్ను ఫాలో కానోళ్ళు పోయి ఫాలో కొట్టుర్రి. అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయుర్రి. అండ్ ఇప్పుడు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much and take care. Bye అందరికీ, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.